హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మామూలుగా మన truck మహేష్ అన్న వెహికల్ కాడికి అయితే రావడం జరిగింది. రెండు బండ్లు బుజ్జి అంటారు కదా మీరు, మూడు బండ్లు ఎప్పుడు కలుస్తుంది ఎప్పుడు
భీముడు రాముడు రెండు బండ్లు అయితే ఇక్కడైతే ఉన్నాయి.
ఉన్నాయి. అయితే అన్న బండి కాడికి అయితే రావడం జరిగింది. అన్ననైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే బయటికి పోయిండు, అన్న మీట్ కాలేకపోయిండు, కొంచెం బయట పని ఉందంట. దానికి మామూలుగా అయితే అన్నను కల దానికి వచ్చినాం. ఇవాళ అయితే బండ్లు అయినా చూపిద్దాం, చాలా రోజులు అయింది కదా. ఎక్కడ నేపాల్ పోయిన బండి అన్నట్టు, నేపాల్ పోయి వచ్చిన బండి ఇప్పుడు కొంచెం సర్వీసింగ్ వచ్చింది. రెండు జాకీలు లేపేసరికల్లా వెనక కొంచెం సొట్టు పోయిందని అన్న వీడియో చెప్పడం అయితే జరిగింది కదా. అవన్నీ చూపిద్దాం బండి ఎట్లుంది అనేది. చాలా రోజులైంది అన్న వీడియోస్ మనం పంపి. ఫ్రెండ్స్ అయితే చూడండి వెహికల్ అయితే ఎట్లా ఉందంటే మామూలుగా వీడియో మొత్తం మనం బండిని దగ్గర నుండి చూద్దాం అని చెప్పడం అయితే జరిగింది కదా. చూద్దాం పదండి. బండిని అయితే మనం ఫస్ట్ మొత్తం
ఆల్రెడీ మహేష్ అన్న అయితే చూపించడం జరిగింది. ఇగో పక్కన సొట్టు పోయిందని మాత్రం మనం అనుకున్నాం కదా, ఇదే బండి అన్నట్టు. ఇది అంటే రాముడు భీముడు రెండు బండ్లు అయితే కలిసి రావడం అయితే జరిగింది. వీల్ అనౌన్స్మెంట్ టైర్లు కూడా ఇగో అన్ని కొట్టుకోపోయినాయి కదా, కొత్త టైర్లు అన్ని మైనర్ రిపేరింగ్ చేపించుకుందాం అన్నట్టుగా అయితే వెహికల్ని అయితే అన్న చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మన హైదరాబాద్ ఆటో నగర్లోనైతే అన్న షెడ్లోకి అయితే పెట్టడం అయితే జరిగింది. అన్నను మీట్ అవ్వదామని అనుకున్నాము. కాకపోతే అన్న కొన్ని వస్తువులు తీసుకున్న దానికి తను కొంచెం ఈడాకే హైదరాబాద్ రావచ్చు. అన్న చాలా మందిని మీట్ అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్న లేడు, ఎందుకంటే అన్న అయితే ఊరికి వెళ్ళాడు అన్నట్టుగా అయితే తెలుస్తుంది. కొంచెం చాలా రోజులు నేపాల్ జర్నీ చేయడంతో అన్న కూడా కొంచెం రెస్ట్ కావాలి కదా, అట్లా అని రెస్ట్కి అయితే వెళ్ళిపోయిండు. రాముడు బండిని అయితే క్లియర్ కట్గా చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి కొంచెము ఇగో ఇలా కలర్లు, మైనరింగ్, రిపేరింగ్లు, వెనక కొంచెం అంత డెంటింగ్, టైర్లు అన్నీ చూపిస్తాను మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇగో టైర్లు అయితే ఎలా అరిగిపోయాయో ఒకసారి చూడండి. ఇవి మార్చుకోవాలి కదా, అందుకే ఇగో మొత్తం కొత్త టైర్లను తెచ్చుకున్నా అన్నట్టు అన్న. ప్రజెంట్ అయితే ఈ పాత టైర్లు చూడండి, నేపాల్ ఘాట్ రోడ్లో టైర్లన్నీ ఖరాబ్ అయినట్టుగా అయితే అవపడుతుంది. వెనక కూడా చూడండి ఎట్లా మొత్తము బెండ్ వచ్చినాయి మొత్తము. ఇగో టైర్ని అయితే క్లియర్ కట్గా అంత దారుణంగా అయిపోయింది అన్నట్టు.
చూడండి ఎలా కట్ అయినాయో మొత్తం అసలు
మామూలుగా మన అన్న అయితే ఎప్పుడైనా డీజిల్ ట్యాంక్ని అయితే ఇగో లాక్ అయితే ప్రజెంట్ ఇప్పుడు డీజిల్ ఏపీయలేదు, వేయించుకున్నారు కాబట్టి లాక్ ఓపెన్ అయి ఉంది. లోపల మన అన్న డ్రైవర్ అన్న కూడా ఉన్నారు. అంటే అప్పుడు పాత డ్రైవరే అన్న. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీడియోని అయితే మీరు ఇంకా చూపిస్తాను. మళ్ళీ మనమైతే భీముడు బండి కాడికి అయితే రావడం జరిగింది. ఇది దీని టైర్లను కూడా దీనికి మొత్తం వెహికల్ మొత్తం చూపిద్దాం అన్నట్టుగా అయితే మీకు చూపించడం, ఎందుకంటే మొత్తం క్లియర్ కట్గా చూద్దాం. లోపల అయితే అన్న రాజన్న పడుకోవడం జరిగింది. ఇక ఆయన డిస్టర్బ్ చేసుడు ఎందుకు, ఇన్ని రోజులు ఇన్ని ట్రావెల్ చేసేసి వచ్చారు కానీ అతన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా ఇక మన సంజీవ్ ఫ్రెండర్ అన్న అయితే వచ్చిండు. కొంచెం అతన్ని లేపి ఇక మన బండిని అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మన truck అన్న బండిని అయితే కొంచెం స్టార్ట్ చేస్తుండు. ఎందుకంటే అన్న ఒకసారి సౌండ్ చూద్దాం ఎలా ఉంది అన్నట్టుగా చెప్పడంతో స్టార్ట్ చేస్తాడు. చూడండి వీల్ అనౌన్స్మెంట్ ఎలా ఉందో. వీల్ అనౌన్స్మెంట్ ఇంకా కాలేదు, మొత్తం టైర్లు గిట్ట మార్చేసరికల్లా ఒక 3-4 డేస్ అయితే పడుతుంది. అంటే ఇక్కడ అన్న ఉంటాడా అంటే ఉండకపోయినా మన సంజీవ్ ఫెండర్ అనే దగ్గరుండి మొత్తం దీనికి అన్న మైనరింగ్ రిపేరింగ్లు అన్నీ దగ్గరుండి చేస్తూ ఉంటాడు.
ఈడైతే వెనక బ్యాక్ సైడ్ చాలా బెండ్ అయినాయి. ముఖ్యంగా దీనికోసమే అన్న అయితే బండి తేవడం అయితే జరిగింది. చూడండి ఎట్లా ఉన్నాయంటే కొంచెం మొత్తం కొంచెం ఆ రోజు జాకి లేపడంతో కొంచెం మొత్తం బెండ్ అయినాయి కదా, ఇవన్నీ చేపిద్దాం అన్నట్టుగా అయితే ఆటో నగర్లోనైతే ప్రజెంట్ బండి తెచ్చి ఇక్కడ
మంచిగా బండి కండిషన్ అనేది చేయడానికి మన సంజీవ్ అన్న అయితే చాలా శ్రమిస్తాడని చెప్పొచ్చు. అట్నే మన truck మహేష్ అన్న సంజీవ్ అన్నను కూడా చాలా నమ్ముతాడు అన్నట్టు. ఒకసారి చూడండి మొత్తం అన్న. ఇప్పుడు ప్రజెంట్ అయితే రాజన్న వెహికల్ అయితే మొత్తం మొత్తం డోర్లు వేస్తుండు, ఎందుకంటే కొంచెం ఇప్పుడు లంచ్కి వెళ్తుండు అన్నట్టు రాజన్న. ఇతను పాత డ్రైవరే, అప్పటి నుండి మన truck మహేష్ అన్న ఎప్పటి నుండి ఉందో అప్పటి నుండి అన్ననే అప్పుడు పాత వెహికల్ కూడా ఈ రాజన్న కూడా నడపడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే.
కొత్తగా చూస్తున్న వారైతే like, share, comment, subscribe. Love you all. Thank you friends.